5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. V201A జిల్లాలో 7 క్లబ్ల పరిధిలో international president goodwill visit. Governor Vivek గుప్తాతో కలిసి పర్మనెంట్ ప్రాజెక్టుల ప్రారంభం. లెవెల్ 1, 3, 4 అండ్ 5 జిల్లాల్లో జోరుగా కొనసాగుతున్న డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు. ఉత్సాహంగా పాల్గొంటున్న వాసవి క్లబ్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. V201A జిల్లాలో 7 క్లబ్ల పరిధిలో international president goodwill visit. Governor Vivek గుప్తాతో కలిసి పర్మనెంట్ ప్రాజెక్టుల ప్రారంభం. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V201A జిల్లా సుహృద్భావ పర్యటనలో భాగంగా జూన్ 18 రెండో రోజు 7 క్లబ్ల పరిధిలో పర్యటించారు. తొలి రోజు పూర్తిగా విశాఖ నగరంలోని క్లబ్లను సందర్శించి సేవా కార్యక్రమంలో పాల్గొన్న రవిచంద్రన్ రెండో రోజు నగర శివారు ప్రాంతాలకు ప్రాధాన్యం ఇచ్చారు. జిల్లా గవర్నర్ వేవే గుప్తా నాయకత్వంలో ఈ 7 క్లబ్లు గుడ్విల్ విజిట్ యోగ్యతకు అవసరమైన నవరత్న కార్యక్రమాలతో పాటు శాశ్వత ప్రయోజనం కలిగించే పథకాలను ప్రారంభించారు. అంతర్జాతీయ అధ్యక్షుడు రెండో రోజు సుహృద్భావ పర్యటనకు 2 క్లబ్ల వాసవియన్లు, జిల్లా నేతలు రవిచంద్రన్ చిత్రా దంపతులకు స్వాగతం పలికి ఊరేగింపుగా పెదగంట్యాడలోని vasavi matha పంచాయతన ఆలయ దర్శనం చేయించారు. రవిచంద్రన్ దంపతులు ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత గుడ్విల్ విజిట్ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. Vasavi CLUB గాజువాక ఆధ్వర్యంలో vasavi matha ఆలయానికి వాటర్ ట్యాంక్, నీళ్ల పంపు ఏర్పాటుకు సంబంధించిన సామాగ్రిని వితరణ చేశారు. వనితా గాజువాక క్లబ్ ఏర్పాటు చేసిన welcome బోర్డులను అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ ప్రారంభించారు. Vasavi CLUB గాజువాక సెంటర్ స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రవిచంద్రన్ మాట్లాడుతూ స్కూల్లో సరస్వతీదేవి విగ్రహాల స్థాపన ద్వారా విద్యార్థుల ప్రేరణ కలుగుతుంది అన్నారు. అనంతరం పెదగంట్యాడ చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు స్థానిక గ్రామదేవత గుడిలో సామాన్లు భద్రపరచుకోవడానికి Vasavi club Vizag steel city Vanitha Pedagantyada ఆధ్వర్యంలో సేఫ్ లాకర్ను దేవాలయ నిర్వాహకులకు అందజేశారు. స్థానిక క్లబ్ వైజాగ్ స్టీల్ సిటీ పెదగంట్యాడ ఏర్పాటు చేసిన welcome బోర్డును రవిచంద్రన్ గవర్నర్ వేవే గుప్తాతో కలిసి ప్రారంభించారు. ఆపై Vasavi club Akkireddipalem, Natayapalem club ఏర్పాటు చేసిన welcome బోర్డును అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. నగర శివార్లలో ఏర్పాటు చేసే welcome బోర్డులు VCI ప్రతిష్టను పెంచుతాయని రవిచంద్రన్ అన్నారు. వాసవి క్లబ్ కపుల్స్ వాల్తేరు ఆధ్వర్యంలో GHMC పాఠశాలలో ఫర్నిచర్ వితరణ చేశారు. ఈ పాఠశాలను సందర్శించిన అంతర్జాతీయ అధ్యక్షులు నిర్వహణ తీరును మెచ్చుకున్నారు. రెండో రోజు గుడ్ will visits లో పాల్గొన్న 7 క్లబ్బులు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా పేదలకు చీరలు, విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఒక్కో క్లబ్ 5 KCGF విరాళాలు అందజేయడంతో పాటు 10 మంది కొత్త సభ్యులను చేర్పించడం ద్వారా నవరత్న కార్యక్రమాలు పూర్తి చేసినందున రవిచంద్రన్ క్లబ్ పిఎస్టీలను అభినందించారు. గుడ్ will visit లో భాగంగా జిల్లా గవర్నర్ వేవే గుప్తా క్లబ్ నాయకత్వం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లలో పాల్గొని VCI బహుముఖ కార్యకలాపాలు వివరించారు. ఇటీవల తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో జరిగిన ఉదయాస్తమాన సేవలను రవిచంద్రన్ వివరించారు. గుడ్ will visit లో పాల్గొన్న 7 క్లబ్ల అధ్యక్షులు గుర్రాల శ్రీనివాస్, పొలిశెట్టి సూర్యనారాయణ, గుర్రాల భారతి, నున్నా GANDHI గుప్తా, చెరుకూరి వెంకటరమణ, బల్లారి శశికళ, పులిపాటి వినోద్లను అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ అభినందించారు. Dawn to dusk level 1, 3, 4 and 5 జిల్లాలో జోరుగా కొనసాగుతున్న డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు ఉత్సాహంగా పాల్గొంటున్న వాసవి క్లబ్లు జూన్ 15, 16 తేదీల్లో డాన్ టు డస్క్ కార్యక్రమాలను లెవెల్ 1, 3, 4 మరియు 5 జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు ఉత్సాహంగా నిర్వహించాయి. VCA నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేసి మ్యాచింగ్ గ్రాంట్, అంతర్జాతీయ అధ్యక్షుని అప్రిసియేషన్ పిన్ సాధించేందుకు పోటీ పడ్డాయి. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఐపీసీలు 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసిన క్లబ్లకు అక్కడికక్కడే మ్యాచింగ్ గ్రాంట్ చెక్లను అందజేశారు. వాసవి క్లబ్ వనితా సూర్యాపేట ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమాల్లో భాగంగా వీధి వ్యాపారులకు 5 గొడుగులు, 10 మంది ట్రాఫిక్ పోలీసులకు సన్మానంతో పాటు మాస్కులు, ఫ్లోరోసెంట్ జాకెట్లు, టవల్స్ అందజేశారు. 50 మంది విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, ప్యాడ్లు, కాంపాక్స్లు, 100 నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. 10 మంది అవయవదానానికి సంబంధించి అంగీకార పత్రాన్ని అందజేశారు. వాసవి కన్యకా పరమేశ్వర ఆలయానికి 30 తులాల వెండిని బహుకరించారు. శాంతినగర్లోని అభయాంజనేయ స్వామి గుడికి ట్యాంకులను అందజేశారు.
ముగ్గురు నిరుపేదలకు 25 కిలోల రైస్ బ్యాగ్లను అందజేశారు. ముగ్గురికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని దాతల సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా మిత్తింటి శారద హాజరయ్యారు. IPC Gunda Upender, RC Gunda Sudhamadhuri, ZC Pasumarthi Krishnamurthy, RS Vanama Anuradha, Bikkumalla Lakshmi, secretary Vempati Vijaya, treasurer Nallapati Ramadevi, Rachakonda Srinivas, PV Lakshminarayana, club అధ్యక్షులు పసుమర్తి జ్యోతి కృష్ణమూర్తి, వంటా క్లబ్ పూర్వాధ్యక్షులు, వాసవి వంట గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V102A జిల్లా Vasavi club Vanasthalipuram. V102A జిల్లా Vasavi CLUB వనస్థలిపురం ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సందర్భంగా 7 కార్యక్రమాలు పూర్తి చేసి VCI అందించే 7,500 గ్రాంటుకు అర్హత సాధించారు. ముఖ్య అతిథిగా మానేపల్లి రమేష్ హాజరయ్యారు. గౌరవ అతిథిగా గుండా రాధిక పాల్గొన్నారు. Region chairman Guddeti Narasimhulu, region secretary Rayala Shyam Sundar, zone chairman Maddina Sivanageswararao, club అధ్యక్షులు Swami Achyutarao, secretary Vanama Mohan Rao, treasurer A Murali Gupta పాల్గొన్నారు. V102A జిల్లా Vasavi club Vanitha Vanasthalipuram. V102A జిల్లా Vasavi CLUB వనితా వనస్థలిపురం ఆధ్వర్యంలో 7,500 రూపాయల గ్రాంట్కు అర్హత సాధించారు. ముఖ్య అతిథిగా మానేపల్లి రమేష్ హాజరయ్యారు. గౌరవ అతిథిగా గుండా రాధిక పాల్గొన్నారు. Region chairman Guddeti Narasimhulu, region secretary Rayala Shyam Sundar, zone chairman Lakshmi Anand, club అధ్యక్షులు స్వామి శైలజ, సెక్రటరీ వనమా రమాదేవి, ట్రెజరర్ ఉషారాణి పాల్గొన్నారు. V108A జిల్లా Vasavi club Vanitha Nagar Kurnool. V108A జిల్లా Vasavi CLUB వనితా నాగర్ కర్నూలు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కర్మిచెల్ల రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక జెడ్పీ హైస్కూల్కు 2000 లీటర్ల వాటర్ ట్యాంకులు, 5 వీధి వ్యాపారులకు గొడుగులు, శిశు మందిర్ స్కూల్కు చెందిన 20 మంది విద్యార్థులకు స్టేషనరీ కిట్స్, నోట్ పుస్తకాలు అందజేసి 5 ట్రాఫిక్ పోలీసులకు సన్మానించారు. vasavi matha ఆలయానికి పూజా సామాగ్రి అందించారు. కొత్తగా 10 మంది సభ్యులను చేర్పించారు. అవయవదానం, నేత్రదానం పత్రాన్ని పూర్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో international programme coordinator Mallesh, region chairman Ramana Kumar, zone chairman Kanduri Lakshmi, club అధ్యక్షులు సాంబు, సెక్రటరీ అపర్ణ, ట్రెజరర్ నామా అర్చన పాల్గొన్నారు.
V501 జిల్లా Vasavi club Madurai Vanitha Madurai. V501 జిల్లా Vasavi Club మదురై వనితా మదురై ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులకు 30 స్కూల్ బ్యాగులు, 200 నోట్ పుస్తకాలు, 30 స్టేషనరీ కిట్స్ అందజేశామని Vasavi Club మదురై అధ్యక్షులు వాసవియన్ ఆర్ రామ్ విఘ్నేష్ తెలిపారు. 10 మంది అంధులకు బ్లైండ్ స్టిక్స్ అందజేశారు. 2000 లీటర్ల సామర్థ్యమున్న నీళ్ల ట్యాంకులను వితరణ చేశామని మదురై అధ్యక్షులు వాసవియన్ ఆర్ రామ్ విఘ్నేష్ చెప్పారు. 3 అవయవదాన అప్లికేషన్లు పూర్తి చేశారు. 75 దుప్పట్లు నిరుపేదలకు పంపిణీ చేశారు. స్థానిక దేవాలయానికి ఒక ఫ్యాన్ అందజేశారు. 10 మంది కొత్త సభ్యులను చేర్పించారు. V501 జిల్లా Vasavi Club Vanitha Pollachi. V501 జిల్లా Vasavi Club వనితా పొల్లాచి ఆధ్వర్యంలో డాన్ టు డస్కు సంబంధించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా ఐపీసీఎన్ బాలచందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంధులకు 2 బ్లైండ్ స్టిక్స్, వీధి వ్యాపారులకు 2 గొడుగులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, స్టేషనరీ, ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు, టవల్స్ అందజేశారు. 10 మంది కొత్త సభ్యులను చేర్పించారు. నేత్రదాన పత్రాలను పూర్తి చేశారు. వాసవి దేవాలయానికి రోక్లీ అందజేశారు. 2 ఆశ్రమాలకు 1000 లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకులను అందజేశారు. మొత్తం ప్రాజెక్టు ఖరీదు 45,000 రూపాయలు. V501 జిల్లా Vasavi club senior gems. V501 జిల్లా Vasavi Club సీనియర్ జెమ్స్ ఆధ్వర్యంలో 7 సేవా కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఐపీసీఎన్ బాలచందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా 5గురికి బ్లైండ్ స్టిక్లు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు బుక్స్, స్టేషనరీ అందజేశారు. ట్రాఫిక్ పోలీసులకు సన్మానించారు. 10 కొత్త సభ్యత్వాలను స్వీకరించారు. నేత్రదాన పత్రాలను పూర్తి చేశారు. vasavi matha దేవాలయానికి నగదు వితరణ చేశారు. 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ అందజేశారు. మొత్తం ప్రాజెక్టు ఖర్చు 60,000 రూపాయలు. V502A జిల్లా Vasavi club Tiruvannamalai. V502A జిల్లా Vasavi Club తిరువన్నమలై ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఐపీసీ జయబాలన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. International senior vice president CML Dilip, club PhD ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V503 జిల్లా Vasavi club Vanitha Tirukoilur. V503 జిల్లా Vasavi Club వనితా తిరుకోయిలూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ రమేష్ బాబు పాల్గొన్నారు. VCI నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేశారు. మొత్తం ప్రాజెక్టు విలువ 50,000 రూపాయలు. ఈ కార్యక్రమంలో RCK Raja, Subramanian, Sairam, region secretary Pavitra, ZC Balaji, club రిజిస్ట్రీలు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.